వెల్కమ్ టు రిజర్వేషన్ల కోసం పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నం చేసుకుని గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సాయి ఈశ్వర్ ను పరామర్శించిన మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ సాయి ఈశ్వర్ కు మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను ఆదేశించిన తలసాని శ్రీనివాస్ యాదవ్ సాయి ఈశ్వర్ కుటుంబానికి ప్రభుత్వం యాభై లక్షల ఆర్థిక సహాయం అందించాలి నలభై రెండు శాతం రిజర్వేషన్ మిమ్మల్ని ఎవరు అడిగారు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ ప్రభుత్వం మోసం చేశారు అధికార పార్టీ నేతల దౌర్జన్యాలకు నిర్మల్ జిల్లాలో సర్పంచ్ అభ్యర్థి భర్త రవీందర్ ఆత్మహత్య చేసుకున్నాడు నల్లగొండ జిల్లాలో సర్పంచ్ అభ్యర్థి భర్తను మంత్రి కోమటిరెడ్డి అనుచరులు కిడ్నాప్ చేసి మూత్రం తాగించారు ముఖ్యమంత్రి నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఎనిమిదికి ఇరవై ఐదు గ్రామ పంచాయతీలు ఏకగ్రీవం ఎలా అయ్యాయి జనాభాలో సగభాగం ఉన్న బీసీలు ఏకమై ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపుతాం పెట్టకుండా డ్రామాలు నడిపించి ఈరోజు దౌర్జన్యం చేసి అగ్రకుల ఆధిపత్యం ఎక్కడ పడితే అక్కడ మావాలని రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బంది పెట్టుకుంటూ వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తూ వాళ్ళని బెదిరింపులు చేస్తూ ఈ విధంగా పీసీపీటీ నొక్కే ప్రయత్నం చేస్తుంది మూత్రం దానిపించే కార్యక్రమాలు చేస్తారా నిన్న రవీందర్ అక్కడ ఆదిలాబాద్లో చనిపోయాడు మీ యొక్క అరాచకం వల్ల చనిపోయి ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెండేళ్ళ నుంచి మోసం చేసుకుంటూ చేసుకుంటూ అసెంబ్లీలో పెట్టి బయట పెట్టి ఢిల్లీలో పెట్టి రకరకాలుగా మోసపూరితంగా చేసి రాష్ట్రకి వస్తే పంచాయతీ ఎన్నికలలో పదిహేడు పర్సెంట్ రిజర్వేషన్తో ఎలక్షన్ జరుపుకున్నటువంటి సందర్భంలో తన ఆవేశానికి జరిగినటువంటి ప్రజలకు చూస్తే చాలా పరుణ్ ఉంది నైంటీ ఫైవ్ పర్సెంట్ మరి ఇప్పుడే వెళ్ళి మనం పూసి రావడం జరిగింది రెండోది ప్రభుత్వం వచ్చినాక చాలా అనాశక విడుతాను విడతాను ఒకవైపున నిన్న ముఖ్యమంత్రి గారు చెప్తారు డబ్బులు ఖర్చు పెట్టుకోకండి సర్పంచ్ ఎన్నికల్లో మంచి పాలన ఎన్నుకోండి అని చెప్పి ఈ యొక్క కొడంగల్ అసెంబ్లీ సెగ్మెంట్లోనే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది పంచాయతీలు ఉంటే ఇరవై ఐదు ఏకగ్రీవం ఎట్లయితుంది డెమోక్రసీగా అంటే ప్రజాస్వామ్యాన్ని మీరు చూడలేనుకుంటే ఇరవై ఐదు ఏకగ్రీవం ఎట్లయితే దగ్గర దగ్గర అనుకున్న అరవై ఐదు వరకు ఏకగ్రీవమైన మరి అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఇతనే ఏకగ్రీవాలు చేసుకుంటూ పోదామా బుసారి చెప్పవలసినటువంటి అవసరం మీరు మీ మీ నియోజకవర్గాలలో నయానో భయానో డబ్బులు ఎదగాలి పోలీసుల రాజ్యం నడిపించి నేను ఏకాగ్రవాల్ చేసుకుంటూ నిన్న రవీందర్ ఎక్కడైతే ఆదిలాబాద్ జిల్లాలో రవీందర్ అనేటువంటి బీసీ బిడ్డ వాళ్ళ భార్య నామినేషన్ ఇచ్చాడు అతని నాలుగైదు రోజుల నుంచి టార్చర్ చేస్తే రాత్రి ఆత్మహత్య చేశాడు చనిపోయాడు అదేవిధంగా నల్గొండలో కూడా పూరితంగా ఒక బీసీ బిడ్డని ఎత్తుకెళ్ళి కాంగ్రెస్ పార్టీ నాయకుడు నూతనం నాయకులు చేశారు బీసీ బడుగులు అంటే ఈ విధమైనటువంటి దౌర్జన్యాలు మీరు ఒకవైపుగా చేసుకుంటూ రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు కూడా విక్షల విడతనం డబ్బు ప్రభావం మీ దౌర్జన్యాలు అగ్రవర్ణాల దౌర్జన్యాలు మీ ఇష్టానుసారం చేసుకుంటూ పోయి ఈరోజు ఇటువంటి అమాయకులైనటువంటి పిల్లలతో మరి పని తీసుకునేటువంటి పరిస్థితికి రావడం అనేది బాధాకరమైనటువంటి అంశం నేను రాష్ట్రంలో ఉన్నటువంటి దేశీ సమాజానికి రిక్వెస్ట్ ఒకటి ప్రత్యేకించి యువకులు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా మీరు దయచేసి ఎమోషన్ కాకండి తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి మీ పక్షాన పోరాటం చేయడానికి ఈ ప్రభుత్వం మెడల్ మార్చడానికి మేము ఉన్నాం తప్పకుండా అన్ని సంఘాలను కలుపుకొని అందరిని కలుపుకొని ఒక తీవ్రమైనటువంటి పోరాటానికి నాంది పలుస్తాం మన హక్కులు మనకు వచ్చే వరకు మన రిజర్వేషన్ మనకు వచ్చే వరకు మేము పోరాటం చేస్తాం రెండోది ఇక్కడ సాయిశ్వర్ కుటుంబ సభ్యులని తప్పకుండా పార్టీ పక్షాన అన్ని విధాలుగా మేము సపోర్ట్ చేస్తాం ఇప్పుడే ఆర్ఎంఓ గారితో కానివ్వండి సూపర్డెంట్ గారితో కానివ్వండి మాట్లాడతాం